హలో ఫ్రెండ్స్, మేడారం మహాజాతర గురించి ఒక ముఖ్యమైన వార్త మీతో పంచుకోవడానికి వచ్చాను. సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణం విస్తరణకు ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో ఉన్న గద్దెలు చాలా కాలం క్రితం నిర్మించబడ్డాయి. ఇవి ఒకదానికొకటి చాలా దగ్గరగా ఉండటం వల్ల మహాజాతరలో భక్తులు దర్శనం తీసుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఎడమవైపు క్యూలో నిలబడ్డ భక్తులు పగిడిద్దరాజు, గోవిందరాజు దర్శనం పొందడం కష్టంగా మారుతోంది. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం గద్దెల ప్రాంగణాన్ని విస్తరించడానికి అంగీకరించింది. తెలంగాణ ట్రైబల్ డిజైన్ సంస్థ రూపొందించిన మాస్టర్ ప్లాన్ను తాజాగా అధికారులు ఆమోదించారు. ఈ కొత్త ప్లాన్ ప్రకారం గద్దెలను మార్చకుండా చిన్న చిన్న మార్పులతో భక్తులకు సులభంగా దర్శనం లభించేలా ఏర్పాటు చేయనున్నారు. భవిష్యత్తులో పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలు కూడా స్పష్టంగా కనిపించేలా ప్రాంగణం విస్తరించబడుతుంది. కొంతకాలం క్రితం ఒక ప్రైవేట్ ఆర్కిటెక్ట్ డిజైన్ ఇచ్చినా పూజారులు మరియు ఆదివాసీ సంఘాలు ఆమోదించలేదు. అందుకే ఈసారి ట్రైబల్ డిజైన్ సంస్థతో కొత్త డిజైన్ చేయించారు. ఇలా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యవంతంగా దర్శనం కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ మార్పులు రాబోయే మహాజాతరలో అమలులోకి వస్తాయని అధికారులు తెలిపారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.